చేద్దామని ఏం గుళ్ళు వేపుతున్నామండి. అయ్యా వేపుతున్నాం, నేపుకున్నామండి. దీనికి సరిపడా బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేస్తున్నాను నేను.
Where is my phone? My God.
బెల్లం వేస్తున్నానండి.
మంచి స్పీడ్లో ఉన్నారండి.
ఇది సరిపోయిద్దని ఇది కొంచెం వేసానండి.
వాటర్ పోయాలి కదా.
కొంచెం వాటర్ పోస్తే కరుగుతూ ఉంటుంది.
అది
ఇక తీగ పాకం ఉండు చూపిస్తా.
తేనె పాకమా?
తీగ అంటే సాగేటట్టు. ఇదిగో
ఇప్పుడు దీనిలో నెయ్యి వేయాలి అంతేనా? ఎంత కొంచెమా?
2 స్పూన్లు.
2 స్పూన్ల. ఇప్పుడు దీనిలో ఉన్నదంతా పోసేనా?
పాకం రెడీ అయ్యిందండి. దీంట్లో నెయ్యి వేస్తున్నాం. నెయ్యి వేస్తే బాగుంటుంది, మనమే కదా తినేది, అందుకని వేసాయి.
దీనిలో ఉన్నదంతా వేసేస్తున్నా.
కొంచెం అడుగున ప్లేట్కి రాసుకున్నాం అనుకో బాగుంటుంది. కొంచెం చేస్తే నేను ప్లేట్లోకి రాస్తాను.
ఇప్పుడు దీనిలో ఇది వేసేస్తున్నా. మీరు నాకు వంటకే అర్థం వచ్చారు తెలుసా?
ఈ ప్లేట్ అటు పెట్టుకో. అదే బాగా కలిపేసి.
ఏంటి నాకు బెల్లం ఎక్కువైపోయింది అనిపిస్తుంది.
ఎక్కువ అవ్వదు.
అవుదా? ఇలాగే ఉండిద్దా? ఓకే.
ఇది ఎర్రబెల్లం కదా. పప్పు చెక్క చేద్దాం అనుకున్నాము, పప్పు ముద్దలైనవి అండి, పప్పు ఉండలైనవి ట్రై చేసామండి.
పప్పు ముద్దలేని.
ఇదిగో friends, thank you friends, comment చేయండి. ఏంటమ్మా,
అసలు ఇది వండకు రావట్లేదే.
కానీ టేస్ట్ అయితే బాగుంది. మా మనవడు కూడా హెల్ప్ చేస్తానన్నాడు.
నేను ఏం చేస్తున్నా, మీరు ఏడకొస్తారు మేము మా తిప్పలు.